ఎస్ఓఎస్ మొరాకో రుబియో తాజాగా కొన్ని వీసాలు, గ్రీన్ కార్డ్స్కి సంబంధించి ఒక కీలకమైనటువంటి కాన్సెప్ట్ ప్రకటించుకొచ్చారు. ఏమని అంటే, అమెరికాలో ఉద్యమాలు చేసినటువంటి హమాస్కి అనుకూలంగా, లేదంటే అమెరికాకి వ్యతిరేకంగా, లేదంటే సిరియాకు అనుకూలంగా, లేదంటే పాలస్తీనాకు అనుకూలంగా, లేదంటే మొన్న జరిగినటువంటి యుద్ధంలో అమెరికా తీసుకునే చర్యలకి వ్యతిరేకంగా, అంటే ఈ తీవ్రవాద గ్రూపులకి మద్దతిస్తూ వివిధ యూనివర్సిటీల్లో జరిగినటువంటి ఉద్యమాలు లేదా వివిధ రోడ్ల మీద జరిగినటువంటి ఉద్యమాలు, అలాగా ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేశారు. వాళ్ళల్లో ఎవరికి వీసాలు ఉన్నాయి, ఎవరికి గ్రీన్ కార్డులు ఉన్నాయి, ఇవన్నిటి కూడా ఐడెంటిఫై చేశారు. వాళ్ళందరికీ కూడా ఆ గ్రీన్ కార్డులు క్యాన్సిల్ చేయబడుతున్నాయి, వీసా క్యాన్సిల్ చేయబడుతుంది, తిప్పి పంపబోతూ ఉన్నారు. ఆల్రెడీ ఇప్పటిదాకా ఏంటంటే ఇల్లీగల్, అక్రమంగా నివాసం ఉన్నటువంటి వాళ్ళని తిప్పి పంపారు, సంఖ్యలు.